Hi friends, Advitam stories స్వాగతం. స్నేహితులారా, ఈరోజు మీకు చెప్పబోయే కథ మీ ఆలోచనలను మార్చేస్తుంది. అప్పుడప్పుడు మనం కోపంతో ఎవరినైనా తిట్టాలనుకున్నప్పుడు కుక్కల పేరును ఉపయోగిస్తాము. మనిషిని తిడుతూ కుక్క పేరును బండగా మారుస్తాము. కానీ నిజంగా కుక్క అంత చిన్నబుచ్చుకునే జీవా ఎప్పుడైనా ఆలోచించామా? మన ఇంటి ముందు రోజుల తరబడి ఆకలితో అలమటిస్తూ పడి ఉన్న కుక్కను ఒక ముక్క అన్నం పెట్టే ప్రయత్నం చేశామా? లేదు. కానీ దాని పేరును అవమానంగా ఉపయోగించడానికి మనకు ఎప్పుడూ సంకోచం ఉండదు. స్నేహితులారా, దయచేసి ఐదు నిమిషాలు మీ సమయాన్ని పెట్టి ఈ కథ వినండి. బహుశా మీ ఆలోచనలో ఒక సానుకూల మార్పు వస్తుంది. నమస్తే ఫ్రెండ్స్, రాధిక అనే ఒక స్త్రీ తన బాధలతో విసిగిపోయి గ్రామం నుండి బయటకు నడుస్తుంది. నడుస్తూ నడుస్తూ ఆమె ఒక ఆశ్రమం దగ్గరికి చేరుకుంటుంది. ఆశ్రమం చుట్టూ ప్రశాంతమైన పవిత్రమైన వాతావరణం ఉంది. ఆశ్రమంలో ఒక సాధువు తన శిష్యులతో కూర్చుని ఉన్నారు. కొంచెం దూరంలో ఒక శిష్యుడు ఒక కుక్కకు రొట్టె ముక్క పెడుతున్నాడు. సాధువు దగ్గర కూర్చున్న శిష్యులలో ఒకరు ఈ దృశ్యాన్ని చూసి ఒక ప్రశ్న తలెత్తింది. శిష్యులలో ఒకరు, గురుదేవ్, మీరు అనుమతిస్తే నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను అన్నారు. సాధువు చిరునవ్వుతో, అడుగు కుమారా అన్నాడు. శిష్యుడు ఆసక్తిగా అడిగాడు గురుదేవుని, మీరు ప్రతిరోజు కుక్కలకు రొట్టె ముక్క పెడతారు, ఎందుకు? దీనివల్ల మనిషికి ఏమి లాభము? ఇది కేవలం ఒక చిన్న జీవి కదా, దీనిలో ఏదైనా లోతైన అర్థం ఉందా అని శిష్యుడు అడిగాడు. కొంచెం దూరంలో నిలబడ్డ రాధిక ఈ సంభాషణ అంతా వినసాగింది. ఆశ్రమం యొక్క నిశ్శబ్ద వాతావరణంలో సాధువు శిష్యుడు మాట్లాడుకుంటున్న ప్రతి మాట ఆమె చెవులకి స్పష్టంగా వినిపించింది. రాధిక ఇప్పుడు జీవితంలో కష్టాలకు, బాధలకు పరిష్కారం కోసము ఈ ఆశ్రమానికి వచ్చింది. సాధువు శిష్యుడు మధ్య జరుగుతున్న ఈ ఆమె ఆసక్తిని మరింత పెంచింది. ఆమె ఆలోచనలు ఇలా వినసాగాయి. నా కష్టాలకు కారణము ఏమిటి, నేను ఏమి చేయాలి అన్న దాని గురించి సాధువు తన మాటలకు సమాధానం దొరుకుతుందేమో అని వినసాగారు. సాధువు ఇలా చెప్పసాగారు. కుక్కకు రొట్టె ముక్క పెడితే ఎనిమిది లాభాలు ఉన్నాయి. ఈ ఎనిమిది లాభాల గురించి తెలిసినప్పుడు తెలిసినవాడు ఎప్పటికీ బాధపడడు. కుక్కకు అన్నం పెట్టడం వల్ల ఒక మనిషి జీవితము ధన్యమవుతుంది. అతను ఎప్పటికీ బాధలను ఎదుర్కోడు. ఈ భూమి మీద కుక్కకు అన్నం పెట్టే మనిషి జీవితాంతము సుఖంగా ఉంటాడు. అతనికి మరణం తర్వాత కూడా మోక్షం లభిస్తుంది. సాధువు ఇంకా చెప్తున్నాడు, నీకు ఒక కుక్కల వల్ల మనకు ఎన్నో లాభాలు చేకూరుస్తాయి. కానీ మనిషికి అవి తెలియవు. ఆశ్రమంలో కూర్చున్న శిష్యుడు, గురుదేవ్, మనిషికి తెలియనివి ఏమిటి అని అడిగాడు. సాధువు ఇలా చెప్పాడు, కుమారా, కుక్కకు రోడ్డు రొట్టె పెట్టడం వల్ల కలిగే లాభాలు తెలిస్తే మనిషికి నష్టాల నుంచి తప్పించుకోగలడు. మీకు రొట్టె పెట్టడం వల్ల కలిగే లాభాలు చెబుతాను, వినండి. ఇంట్లో రొట్టెలు చేసినప్పుడు మొదటి రొట్టె గోమాతకు, చివరి రొట్టె కుక్కకు పెట్టాలి. భగవంతుడు నిర్ణయించిన విధానం ఇది. కానీ మనిషి ఈ విధానాన్ని మార్చి మొదటిది చివరిది తానే తినేస్తాడు. దీని దుష్ప్రభావము అతని జీవితంపై పడుతుంది. కుక్కకు అన్నం పెట్టడం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. మొదటి లాభము, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల ప్రతికూల కుక్కకు రొట్టె పెట్టడం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. మొదటి లాభము, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావము తగ్గుతుంది. శనిగ్రహము కుదురుగా చూస్తే మనిషి జీవితంలో సంక్షోభాలు వస్తాయి. అతని మహాదశ మొదలైతే అన్ని పనులు ఆగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటి సమయంలో కుక్కకు రొట్టె పెడితే గ్రహము దుష్ప్రభావము చాలా తగ్గుతుంది. రెండవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల అదృష్టము నీ పక్షాన ఉంటుంది. నీ ఇంట్లో నకారాత్మక శక్తులు నశిస్తాయి. నీ జీవితంలో సానుకూలత లభిస్తుంది. మూడవది, కుక్కకు అన్నం పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. నీ ఇంట్లో ధనం, సంపద ఎప్పుడూ తక్కువ కావు. నీ జీవితం సంపూర్ణంగా మారుతుంది. నాలుగవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీపై అప్పులు ఉండవు. అప్పుల్లో ఉన్న వాళ్ళు విముక్తి అవుతారు. ఐదవది, కుక్కకు ఉదయము సాయంత్రము ఆహారము పెడితే నీ వ్యాపారము బాగా నడుస్తుంది. ఆదాయము పెరుగుతుంది. నీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆరవది, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీ ఆయుష్ పెరుగుతుంది. అటకెక్కిన ధనం తిరిగి నీ దగ్గరికి వస్తుంది. నీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఏడవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీ ఆరోగ్యము ఎల్లప్పుడూ బాగుంటుంది. నీవు మానసికంగా బలంగా ఉంటావు. నీ మనసు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటుంది. మంచి ఆలోచనలు నీ మనసులోకి వస్తాయి. నీ జీవితంలో సానుకూల ఆలోచనలు నీకు మార్గదర్శనం చేస్తాయి. ఎనిమిదవ లాభము, కుక్కకు ఆహారం పెట్టడం వల్ల భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే భగవంతుడు అన్ని జీవరాశుల గురించి ఆలోచిస్తాడు. ఎవరైతే జీవరాశులపై ప్రేమ కనపరుస్తారో అతన్ని చూసి భగవంతుడు సంతోషిస్తాడు. అలాంటి కుటుంబముపై భగవంతుని కృప ఎప్పుడూ ఉంటుంది. సాధువు ఇంకా ఇలా అన్నాడు, మీ పెద్దల నుండి విని ఉంటారు. కుక్క ఏడుస్తే అశుభము జరుగుతుందని, ఎవరో చనిపోతారని చెప్తారు. కాబట్టి కుక్కను ఎప్పుడూ ఏడిపించకూడదు. అది ఆకలితో అలమటించకూడదు. ఈ విధంగా సాధువు తన శిష్యుడికి కుక్కకు ఆహారం పెట్టడం వల్ల కలిగే ఎనిమిది లాభాలు వివరించసాగాడు. ఈ సంభాషణ అంతా రాధిక ఆమె హృదయము భావోద్వేగంతో నిండిపోయింది. సాధువు మాటలు ఆమె బాధలను తొలగించే ఔషధంలా పనిచేశాయి. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె వెంటనే సాధువు పాదాల వద్దకు వెళ్ళి, ఓ మహాత్మా, మీ మాటలకు నా కష్టాలు తీర్చాయి. నా జీవితంలో ఒక కొత్త ఆశాకిరణం వెలిగింది అంటూ సాష్టాంగపడింది. సాధువు ఆమె తలపై చెయ్యి వేసి ఆశీర్వదించాడు. ఇప్పటి నుండి నీవు జీవరాశులపై దయ ఉంచమని, జీవితం సుఖమయమవుతుందని చెప్పాడు. రాధిక ఆశ్రమం నుండి తిరిగి గ్రామానికి వెళ్ళింది. ఆమె మనసు శాంతితో నిండిపోయింది. ఆమె ఇంటికి చేరుకోగానే ఆ ఇంటి ముందు ఉన్న కుక్కకి ఆహారము పెట్టింది. కుక్క ఆ రొట్టెను ఆనందంగా తిని తోక ఆడించింది. ఆ క్షణంలో రాధికకు అనర్ అనిర్వచనీయమైన ఆనందం కలిగింది. ఆమె అనుకునింది, ఇంత చిన్న పనికి మనసుకు ఇంత శాంతిస్తుందా? ఇక నుండి ఎప్పుడు కుక్కలకు ఆహారం పెడతాను అనుకునింది ఆమె. జీవితం క్రమంగా మారిపోయింది. రొట్టెలు చేసినప్పుడు చివరి రొట్టెను ఎప్పుడూ కుక్కకు పెట్టేది ఆమె. గ్రామాల్లోని ఆకలితో ఉన్న కుక్కలను చూసినప్పుడల్లా వాటికి ఆహారం పెట్టడం మొదలుపెట్టింది. ఆమె ఈ చిన్న దయాగుణము ఆమె జీవితంలో అనేక మంచి మార్పులు జరిగాయి. ఆమె ఆర్థిక ఇబ్బందులు తగ్గాయి. ఆమె మనసు శాంతితో నిండిపోయింది. ఆమె ఆరోగ్యము మెరుగుపడింది. గ్రామస్తులు ఆమెను చూసి గౌరవించడం మొదలుపెట్టారు. ఒకరోజు రాధిక తన ఇంటి ముందు కుక్కకు రొట్టె పెడుతుండగా ఒక వృద్ధుడు చూసి, అమ్మ, నీవు చేసిన ఈ పని వల్ల నీ జీవితం అంతా ఛాయ అందంగా మారిపోతుందని ఆశీస్సులు అందించాడు. దానికి రాధిక కళ్ళు సంతోషంతో ఆనంద బాష్పాలను కార్చాయి. ఆమె అనుకున్నది, నేను ఒక రొట్టె పెట్టడం ద్వారా నా జీవితంలో ఇంత పెద్ద మార్పు తీసుకొచ్చాయి. ఇది నిజంగా భగవంతుడి కృప. స్నేహితులారా, ఈ కథ మీ మీకు ఎలా అనిపించింది? ఈ చిన్న కథ ద్వారా మనం ఒక పెద్ద సత్యాన్ని తెలుసుకున్నాం. ఒక చిన్న దయాగుణము, ఒక ఆకలితో ఉన్న కుక్కకి ఆహారం పెట్టడం వల్ల మన జీవితాల్లో ఎన్నో మార్పులను తీసుకొస్తాయి. మనము రోజు ఎన్నో పనుల్లో మునిగిపోతాం. కానీ ఒక క్షణం ఆగి చుట్టూ ఉన్న జీవరాశుల గురించి ఆలోచించితే జీవితం మరింత అందంగా ఉంటుంది.
రాధిక అనుకునింది, నా జీవితంలో ఎంతో పెద్ద మార్పు తీసుకువచ్చింది అని. అలాగే ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watching thank you for watching.